హాయ్ అండి, welcome to Harini's cookings. ఈరోజైతే నేను దాల్ వెజిటేబుల్ కిచడీ అయితే చేయబోతున్నానండి. చాలా హెల్తీ రెసిపీ ఇది. చాలా హెల్తీగా పిల్లలు చక్కగా తినగలిగే మంచి రెసిపీ అండి ఇది. వెజిటేబుల్ కిచడీ చక్కగా ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి, ఆఫ్టర్నూన్ పిల్లలకి హడావిడిగా ఏదో ఒకటి పెట్టేద్దాం అన్నట్లుగా కాకుండా చక్కగా అన్నీ కూడా ప్రోటీన్స్ అందేలా చక్కగా ఉండే వెజిటేబుల్ కిచడీ అండి ఇది. చక్కగా ఇది రెడీ చేసేసుకుందాం. ఇంకెందుకండి మరి, ప్రిపేర్ చేద్దాం. ముందుగా ఇదిగోండి ఒక మీడియం సైజు క్యారెట్, ఒక మీడియం సైజు ఆలు, బఠానీ, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి. తర్వాత ఒక మూడు స్పూన్లు కందిపప్పు, ఒక మూడు స్పూన్లు పెసరపప్పు, ఒక రెండు స్పూన్లు మినపప్పు తీసుకుని ఈ మూడు రకాల పప్పుల్ని కూడా కలిపి వాటర్ వేసుకుని ఒక పావు గంట సేపు నానబెట్టండి. తర్వాత నానబెట్టుకుని ఇలా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా తీసుకోండి. తర్వాత ఇదిగోండి ఇలా కడిగి నానబెట్టుకున్న బియ్యం అండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. నేను గ్లాసున్నర బియ్యం అయితే కడిగి నానబెట్టుకున్నాను. సో ఇప్పుడు కుక్కర్ తీసుకుని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుని వేయించండి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, అవన్నీ కూడా వేసేయండి. వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి పప్పులన్నింటినీ కూడా, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, వీటిని ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. తర్వాత వాటర్ వేసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటరు, గ్లాసు ఉన్నారు కదా, నేను మూడు గ్లాసులు వాటర్ వేస్ వేసాను. హాఫ్ స్పూను పసుపు, సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక నిమ్మ చెక్క కూడా చక్కగా పిండేసుకోండి. నిమ్మకాయ రసం వేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మూత పెట్టండి. పెట్టి ఈ వాటర్ అంతా కూడా ఇలా మరిగిన తర్వాత ఇలా పొంగు రావాలండి. బాగా పొంగొచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా కడిగేసి, బియ్యాన్ని కడిగి నానబెట్టిన ఈ రైస్ని ఇలా వేసేసుకోండి. ఒకసారి ఇలా కలుపుకుని కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. మీకు అవైలబుల్గా ఉంటే తోటకూర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టి విజిల్ పెట్టేయండి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రెండు విజిల్స్ మాత్రమే వేయించండి. మూడో విజిల్ విజిల్ వస్తుంది అని అన్నప్పుడు మీరు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేయండి. కుక్కర్ కూడా చల్లారిన తర్వాత విజిల్ తీసి ఇలా ఓపెన్ చేసి చూడండి. ఆ వేడికి అలా మగ్గిపోతుందండి. మనం మూడు విజిల్స్ ఫుల్గా వేయించేస్తే అడుగు పట్టింది అనుకుని టేస్ట్ టేస్ట్ ఉండదు, టేస్ట్ పోతుంది. సో ఇదిగో చూడండి, మనం వాటర్ కంటెంట్ కూడా కరెక్ట్గా వేసాం కాబట్టి ఇదిగో చక్కగా పొడి పొడిగా ఈ కిచిడి అయితే దాల్ వెజిటేబుల్ కిచిడి చక్కగా మనకి రెడీ అయిపోయిందండి. పిల్లలకి చక్కగా ప్రోటీన్స్ అన్నీ కూడా అందే కిచిడి ఇది. ఎప్పుడు బిర్యానీ మసాలా సరుకులతో ఫ్రైడ్ రైస్ అని మనం చేసి పెట్టవచ్చు, కానీ రేర్గా ఎప్పుడైనా చేసుకోవాలి, రెగ్యులర్గా అయితే పెట్టలేము కదా. సో ఇదైతే ఎప్పుడు పెట్టినా సరే పెట్టినా కానీ మనకి ఇబ్బంది ఏమి ఉండదండి. పిల్లలు చాలా హెల్తీగా ఇష్టంగా తినే ఫుడ్ ఫుడ్ ఇది. చక్కగా ఇలా గిన్నెలో తీసుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, చక్కగా ఈజీ రెసిపీ, మీరు కూడా ట్రై చేసేయండి. ఓకేనండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.